రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 33వ అధ్యాయము 22వ వచనము. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు యెహోవా మనకు న్యాయాధిపతి. మనకు అనేకులు అన్యాయం చేయవచ్చు, మనుష్యులు ముఖ్యంగా అన్యాయం చేస్తారు. అయితే దేవుడు మనకు న్యాయాన్ని తీరుస్తాడంట. ఎందుకంటే ఆయనే మనకు న్యాయాధిపతి, నీతిని అనుసరింపజేసేవాడు ఆయనే, న్యాయముగా తీర్పులు తీర్చేవాడు కూడా ఆయనే. కాబట్టి ఆయన మనకు న్యాయాధిపతిగా ఉన్నప్పుడు మనము భయపడవలసిన అవసరం లేదు. నీకు అన్యాయం జరిగిందనో లేక నీకు అనేకులు మరి అన్యాయాన్ని కలుగజేశారనో నీవు బాధపడవలసినటువంటి అవసరము లేదు. ఎందుకంటే మనుష్యులు అన్యాయం చేసినా దేవుడు న్యాయము తీరుస్తాడు. కొంచెం కాలము నీవు ఓపిక పట్టినట్లయితే అద్భుతమైనటువంటి రీతిగా నీకు దేవుడు న్యాయాన్ని కనుపరుస్తాడు. ఎందుకంటే ఆయన నీతి కలిగినటువంటి న్యాయాధిపతి కాబట్టి. అదేవిధంగా దేవుడు మన యొక్క శాసనకర్త, మన యొక్క రాజు. మనకు ఈ వాక్యాన్ని ఇచ్చినాడు, మనకు ఈ యొక్క శాసనములను అనుగ్రహించినాడు. కాబట్టి ఆయనే మన యొక్క శాసనకర్త, ఆయన మన రాజు అంట, మనలను పరిపాలించేవాడు. మరి రాజు ప్రజలను పరిపాలించాలంటే ప్రజలకు కావలసినవన్నీ ఇవ్వాల్సిందే కదా, ప్రజలకు కావలసినవన్నీ సమకూర్చేవాడే కదా రాజు, ప్రజల కష్ట సుఖాలన్నిటిలోనూ పాలు పంచుకునేవాడే కదా రాజు, సుఖదుఖాలన్నిటినీ కూడా స్వీకరించి వారిని ఆదరించేవాడే కదా రాజు. అలాంటి రాజులకు రాజు అయినటువంటి వాడు మన దేవుడు. కాబట్టి ఆయన మనలను ఆదరిస్తాడు, ఆయన మన కష్టాలలో మనకు ఆదరణ కలిగిస్తాడు, మనలను ఆదుకుంటాడు, మనలను నడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. మనము దుఃఖపడుతూ ఉంటే ఓదారుస్తాడు కూడా. ఎందుకంటే రాజు తన యొక్క ప్రజల పట్ల అలాంటి కనికరాన్ని కలిగి ఉండాలి. మన రాజు న్యాయాధిపతి, మన రాజు నీతివంతుడు, మన రాజు కనికరము కలిగినవాడు, మన రాజు యథార్థవంతుడు. కాబట్టి ఆయన శాసనముల ప్రకారం మనం నడుచుకుందాం. ఆయన శాసనములు అనగా ఆయన ఇచ్చినటువంటి వాక్యమే. ఆ వాక్య ప్రకారం మనము నడుచుకున్నప్పుడు ఆయన మనలను ఎల్లప్పుడూ తన రెక్కల నీడలో భద్రపరుస్తాడు. మరి మనమందరము ప్రస్తుతము ఆయన రెక్కల నీడలోనే భద్రపరచబడి ఉన్నాం, దాచబడి ఉన్నాం. కాబట్టి భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనలను రక్షిస్తాడు. ఇది ఇంకా గొప్ప వచనం అన్నమాట.
రక్షణ ఎప్పుడు అవసరము? ఆపదలో చిక్కుకున్నప్పుడు రక్షణ అవసరము. మనమందరము కూడా పాపమనే ఊబిలో చిక్కుకొని నాశనానికి, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయే ఆపదలో చిక్కుకొని ఉన్నాం. దానిలో నుంచి ఆయన తన కుమారుణ్ణి పంపించి మనకు రక్షణను ఉచితంగా అనుగ్రహించాడు. కేవలము ఆత్మీయ రక్షణే కాదు, భౌతిక పరంగా మనకు కావలసిన రక్షణ అంతా కూడా ఆయన అనుగ్రహించే తీరతాడు. ఈ లోకంలో ఏదేదైతే మనల్ని ఇబ్బంది పెడుతుందో, ఏవైతే మనకు శత్రువులుగా మారి మనలను భయపెడుతూ ఉన్నాయో వాటన్నిటి నుంచి దేవుడు మనకు రక్షణను కల్పిస్తాడు. ఎందుకంటే ఆయన మన రాజు కాబట్టి, ఆయన న్యాయాధిపతి కాబట్టి, ఆయన శాసనకర్త కాబట్టి తప్పక మనలను రక్షిస్తాడనమాట. నీ యొక్క అనారోగ్యం నుంచి నిన్ను రక్షిస్తాడు, నీ అప్పుల బాధ నుంచి నిన్ను రక్షిస్తాడు, నీవు అవమానం పాలు పొందకుండా రక్షిస్తాడు, ఇతరుల చేత నీవు హింసింపబడకుండా రక్షిస్తాడు, ఇతరుల చేతిలో పడి నీవు దూషింపబడకుండా నిన్ను రక్షిస్తాడు. అనేక రకాలుగా రక్షణ ఆయన నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి రక్షణకర్త అయినటువంటి మన దేవుడు మనకు ఎంతో అత్యద్భుతమైనటువంటి కాపలాగా ఉంటున్నాడు. కునుకక నిద్రపోక మనలను కాపాడుచూ ఉంటున్నాడు. మరి ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను నిజముగానే ధన్యులము కదా. మరి ఆయనలో ఏ లోపము లేదు. ఆయన న్యాయాధిపతి, ఆయన శాసనకర్త, ఆయన మంచి దేవుడు, గొప్ప కార్యములు చేయువాడు. ఆయన మనకు రాజుగా ఉండి ప్రతి విషయంలో మనలను పట్టించుకునేవాడు, చివరకు మనలను రక్షించేవాడు కూడా. అనేక రకాలుగా ఆ రక్షణ మనకు చూపిస్తాడు. కాబట్టి ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను భయపడుట ఎందుకు? లోకంలో ఏమి సంభవించినా ఆయన యొద్దకు వెళ్దాం, ఆయనను ఆశ్రయిద్దాం, ఆయనకు మొరపెడదాం. తప్పనిసరిగా ఆయన మనకు విడుదల, విమోచన కలిగించి మనలను రక్షిస్తాడు. మరి దేవుడు ఈ వాక్యాన్ని మనందరి జీవితాలలో నూరంతలుగా ఫలింపజేయునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచారు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకే నీకే వందనాలు. అవునయ్యా, నీవు మాకు న్యాయాధిపతివి, మాకు న్యాయం తీరుస్తావు. మనుషులు అన్యాయం చేసినా సరే న్యాయము తీర్చుట నీ పని, తీర్పు తీర్చుట నీ పని. కాబట్టి ఆ న్యాయవంతుడైన నీ యొద్దకే మేమందరము వచ్చి ఉన్నాం. అదేవిధంగా నీవు శాసనకర్తవు. నీవు ఏ మార్గంలో మేము ప్రయాణం చేయాలో ఆ శాసనములు, ఆ ఆజ్ఞలు నీ వాక్యం ద్వారా మాకు పొందుపరిచి ఉన్నావు. దానంతటిని బట్టి కూడా నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. అదేవిధంగా నీవు మాకు రాజువయ్యా, రాజులాగా మమ్మల్ని పరిపాలించేవాడవు, రాజులాగా మమ్మల్ని కాపాడేటువంటి దేవుడవు, రాజులాగా మా అవసరతలన్నిటినీ కూడా తీర్చేటువంటి దేవుడవు, ప్రతి విషయాన్ని మా పక్షమున పట్టించుకునేటువంటి దేవుడవు. అదేవిధముగా నీవు మాకు రక్షణకర్తవు. అద్భుతమైన రక్షణ మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి. నీకే స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, అద్భుతమైన నీ ఆశీర్వాదములతో, నీ రక్షణతో మమ్మల్ని ముందుకు నడిపించి ఈ లోకంలో విజయవంతమైన జీవితాలు మేమందరము కూడా జీవించగలగటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.